నల్గొండ జిల్లా బుద్ధారం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. బీఆర్ఎస్ పార్టీ ఉద్యమకారులు, బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ కూడా పనిచేస్తున్నారు. సీనియర్ నాయకులు తోకల సైదులు యాదవ్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
మీరు తెలంగాణ ఉద్యమంలో కోసం కూడా ఉద్యమగా పనిచేసినారు. ఉద్యమంలో ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు? ఉద్యమం కోసం ఎలాంటి ఉద్యమాలు చేశారు మీరు?
అప్పట్లో సార్ మేము ఉద్యమాలు చేయడానికి ఒక్కొక్కరం అప్పుడు మాకు డబ్బులు పార్టీ ఇవ్వకపోయినా మేము తలా మూడు వేలు వేసుకుని ముగ్గురు నలుగురు ఒక్కొక్కరు వేసుకొని ఒకసారి కేసీఆర్ అక్కడ వరంగల్ గెలిచి రెండు లక్షల మెజార్టీతో గెలిచి నల్గొండలో సభ పెడితే విజయశాంతి అప్పుడు వచ్చినప్పుడు రెండు లక్షల మెజార్టీతో మేము రెండు వందల మందిని తీసుకుపోయాం సార్. రెండు మూడు డీసీఎం తీసుకుపోయాం. ఆయన ఇచ్చింది మాకు డీసీఎంకి ఒక కంటికి రెండు రెండు వేల రూపాయలు. రెండు వేల రూపాయలు ఇస్తే ఆయన దాదాపు ఆరు రోజులైనా ఆరు వేలు ఖర్చు వస్తుంది. మీ కార్యకర్త అప్పటి నుంచి కూడా మేము పెట్టుకుంటూ వచ్చినాం సార్. మేము అప్పట్లో అప్ప అప్పటి నుంచి కూడా పెట్టుకుంటూ వచ్చినాం. అప్పటి నుంచి చేసుకుంటూ వస్తే గవర్నమెంట్ వచ్చినాక మంచి మంచి పథకాలు తీసుకొచ్చింది సార్.
సార్, తెలంగాణ ఉద్యమమే నీళ్లు, నిధులు, నియామకాలు, ఈ అస్తిత్వ పోరాటం కోసం పోరాటం జరిగింది.
అవును సార్,
ఎంతోమంది తెలంగాణ అమరవీరులు దాదాపు పద్నాలుగు మంది, మలిదశ ఉద్యమంలో పద్నాలుగు మంది అమరులయ్యారు.
అవును సార్,
ఈ నీళ్లు, నిధులు, నియామకాలు నెరవేరినాయి అంటారా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు?
వచ్చినా సార్. ఎందుకు రాలేదు సార్ నీళ్ళు? ఎందుకు రాలేదు సార్? ప్రతి ఒక్క జిల్లాకు నీళ్ళు వచ్చినాయి. ఆ కాళేశ్వరం నీళ్ళు అంటూ నల్గొండ జిల్లా సూర్యాపేట దాకా తగిలేదు సార్. ఎక్కడ మాకు నల్లు సూర్యాపేటలో నిన్న ఉన్న దాకా కూడా లేవు. అదే కేసీఆర్ వచ్చిన తర్వాతనే ఒడ్లు బీభత్సంగా నల్గొండ జిల్లా అంటే రికార్డు స్థాయిలో పడినాయి సార్. మా దగ్గర నల్గొండ జిల్లాలో మా దగ్గర ఒడ్లు పండడం అంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ నీళ్ళు ఎట్టు వచ్చినాయి మాకు. ఇటుకెళ్ళి నీళ్ళు తీసుకొచ్చి సార్ తీసుకొచ్చిండు, మాకు ఒడ్లు బాగా పడినాయి. ఇప్పటి వరకు కూడా అప్పటికి కూడా వెనకంటే మొన్న దాకా కూడా లేదు నల్గొండ జిల్లాలో ఒడ్లు. గొట్టె రాజ్యం లెక్కనే ఉండేది. హుజూ మా మహబూబ్ నగర్ తర్వాత మా నల్గొండ రంగారెడ్డి జిల్లా గొట్టె రాజ్యం లెక్క ఉండేది.
మీరు ఈ గ్రామంలో కూడా తెలంగాణ ఉద్యమంలో ఉద్యమకారుగా పనిచేసుకుంటూ ఇక్కడ దిమ్మ కూడా మీరే స్థాపితం చేసి తెలంగాణ రాష్ట్రం కోసం మీరు ఎలా పోరాటాలు ఏ విధంగా కొనసాగించారు?
చేసినాం సార్, చేసినాం సార్. అప్పట్లో మేము ఊళ్ళే కూడా ప్రోగ్రాంలు పెట్టించినాం ఊళ్ళే. అప్పట్లో కూడా మా ప్రతి ఇన్సిడెంట్కు మేము గట్టి హాజరయ్యేది. ఇక్కడి నుంచి ఫస్ట్ మేము సకల జనుల సమ్మెకు పాదయాత్ర మొదలుపెట్టింది నల్గొండ జిల్లా అంటే బుద్ధానికి వెళ్ళి పెట్టిన తర్వాతనే మా ప్రతి ఒక్క ఊరు వచ్చింది సార్ నల్గొండకు. ప్రతి ఒక్క ఊరు మేము ఇక్కడి నుంచి తీసుకుని ఒక పాదయాత్ర చేయడానికి కనీసం ఒక నాలుగైదు రోజులు ఆదేశం. అంటే మేము అప్పట్లో ఉన్నది నలుగురు ఐదునే సార్. అయితే ఉంటారు కదా లీడరు, ఆ లీడర్ని బతలాడి ఈ లీడర్ని బతలాడి తీసుకుపోయినా సార్ ప్రతి ఒక్క పార్టీ లీడర్. ఎందుకంటే మాకు అప్పుడు లేదు ఉద్యమకారం లేవు.
వాళ్ళని బతిలాడి ఒక జనసారికి తీసుకొని పాదయాత్ర పెట్టినాం సార్ నల్గొండకు. ఫస్ట్ బుద్ధారంకి వెళ్ళి పెట్టిన తర్వాతనే నల్గొండ జిల్లాలో మళ్ళీ ప్రతి ఒక్క ఊరు వచ్చినాయి.
సార్, మీరు గతంలో కూడా మండల ఉపాధ్యక్షులు కూడా పనిచేసినారు.
చేసినాం సార్ అప్పట్లో.
మీరు ఉపాధ్యక్షులు పనిచేసిన కాలంలో పార్టీ బలోపేతానికి ఎలాంటి కృషి చేశారు
ఇక మండలం అప్పటి అసలు ఇలా చిన్న చిన్న ఊరికి ఒకళ్ళు ఇద్దరు ఉండే సార్. ఇక ఇట్లనే ఇక మా అలాంటి ముగ్గురు నలుగురు అపాడుకున్న చిన్న చిన్న స్థాయిగా అండి. అప్పుడు ఎక్కడ సార్ రెండు వేల మూడులో చేసిన అట్లా అన్ని ఆమెస్ కాస్తే పెట్టిరు మమ్మల్ని అప్పుడు. కానీ ఎక్కడ తక్కువ అప్పటికైనా అందరినీ కలుపుకొని చేసిన అందరిని ప్రతి ఒక్కరు.
సార్? మరి తెలంగాణ రాష్ట్రం వచ్చింది, ఏర్పాటు అయింది, మరి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, పదేళ్ళు పరిపాలించింది, ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగిందంటారు?
ఎందుకు చేయలేదు సార్? ప్రతి ఒక్కటి చేసిరు. ఇప్పుడు ప్రతి ఒక్క నీళ్లు నిధులు, ఇప్పుడు నీళ్ళు ఇచ్చారు, నిధులు ఇచ్చారు, వాటర్ వచ్చినాయి. ప్రతి ఊర్లకు చెరువు మిషన్ బైర్గా తీసిరు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిర్రు, కళ్యాణ మా చదువు వరకు ఇచ్చిర్రు, పింఛన్లు పెరిగినాయి. ఆ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే పింఛన్లు అంటూ పెరగడం అంటే కేసీఆర్ పుణ్యమే, పెరగడం అంటే కేసీఆర్ పుణ్యమే, కేసీఆర్ పుణ్యమే పింఛన్లు కూడా పెరగడం.
మరి వ్యవసాయ రంగానికి రైతులకు ఎలాంటి సంక్షేమం జరిగిందంటారు?
చూస్తున్నారు సార్ చిన్న అలా సింపుల్గా మీరే చూడండి సార్, నల్లగొండ జిల్లా కానీ ఏ జిల్లా మా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు పోయి లైన్ కట్టిరంటే చూడండి సార్. అదే కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు యూరియా బస్తాలకు అంటూ రైతు అంటూ బయటికి వెళ్ళలేదు. ఇవాళ చూడండి ప్రతి ఒక్క జిల్లాకు పొద్దుగాల ఆరు గంటలకు పోయి ఉన్నారు. మీరు మెయిన్ పని రైతు సంఘ మంచి చేసిందంటే అది ఇప్పుడు ఇప్పుడు చూస్తే అర్థమవుతుంటుంది సార్. అప్పట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు చెప్పులు ఎట్లా పోయింది కాబట్టి మళ్ళీ అదే వచ్చింది. ఇప్పుడు నైట్ నిద్ర లేక ఇప్పుడు కరెంటు మళ్ళీ పోతుంది నైట్లు కూడా.
మరి రైతులకు ఎలాంటి ఎలాంటి సంక్షేమం అందిందంటారు?
అందే సార్ మనకు మందు బస్తాల కొరత లేదు రైతుకు, వడ్లకు మంచి నీరు అందించారు, వడ్ల పంటలు పండినాయి, ప్రతి ఒక్కదానికి ఉన్నాయి రైతుకు.
మరి ఇప్పుడు ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఆరు గ్యారంటీ ఎట్లా అమలు అవుతున్నాయి, ఏ విధంగా ఉంది పాలన?
ఎక్కడ సార్ ఆరు గ్యారెంటీలు ఎవరికి ఉన్నాయి సార్? పార్టీ వాళ్ళకే ఉన్నాయి, కార్య ఊళ్ళో లేని వాళ్ళకు లేవు, లేని వాళ్ళకి అసలే రావట్లేదు. పార్టీ కార్యకర్తల వరకే జరుగుతున్నాయి. ఇండ్లు అని వచ్చినాయి వాళ్ళకే పెట్టుకుంటారు,
రేషన్ కార్డులు కూడా అంటే పేదలు నిరుపేదలకు అంతలేవా?
రేషన్ కార్డు అని వచ్చినాయి. పేదల నిరుపేదలుగా చాలా వరకు రాలేదు సార్, అవి చాలా వరకు రాలే, చాలా వరకు అందలేదు ఇంకా
అంటే చాలా వరకు అంటే ఎవరికి అందుతున్నాయి అవి? అంటే
అవి. ఇక ఏ మాత్రం కూడా వాళ్ళ సర్క్యులేషన్లే అందుతున్నాయి అవి మటుకు, అందరం మటుకు అన్నీ అయితే ఏం అందట్లేవు.
అంటే పార్టీలకు అతీతంగా అంతలేవు అంటారు, పేదలు నిరుపేదలకు గుర్తు.
పార్టీలకు అతీతంగా అసలే అందుతలేవు, పేదల నిరుపేదలకు అసలే అందులేవు.
మరి గతంలో విద్యా వైద్యం ఏ విధంగా ఉంది మీ ప్రభుత్వంలో?
విద్యా వైద్యం ఏం సార్ బ్రహ్మాండంగా వచ్చింది. విద్య విద్యకు అందించిండు, గురుకులాలకు అందించి గురుకులాల పాఠశాల పెట్టిందంటే ప్రతి జిల్లాకు పెట్టిందంటే ఎవరు? కేసీఆర్ సారే, కేసీఆర్ పుణ్యమే.
కేసీఆర్ పుణ్యమే ఇచ్చింది కూడా. ఇప్పుడు ఏది పది ఒక జిల్లాలలో గురుకులాల బాట ఏం లేవు.
ఇప్పుడు అంటే గత ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ఆరోపణ ఏంటంటే గత పదేళ్ళు అప్పుల పాలు చేసారు తెలంగాణను, ఏం అభివృద్ధి జరగలేదు అంటున్నారు. మరి మీరు ఒక సీనియర్ నాయకుడిగా ఏం చెప్తారు
ఇక్కడ సార్ అప్పుల పాలు చేసింది. మన ఇల్లు గడవాలంటే ఏం చేస్తాం సార్? పది మంది పిల్లలను అప్పు తెచ్చి ఆ పిల్లలు చదవాలంటే ఏం చేయాలి సార్? మనం అప్పు తెచ్చి పెట్టాలిగా. పెట్టిండు, నీకు ఆయన ఏం చేయలేగా, పెట్టిండు మన పేద ప్రజలకే పెట్టిండు. ఆ సొమ్ము తెచ్చి ప్రజలకే పెట్టిండు. కనపడతలేదా? ఇప్పుడు కాలువలు కనపడతలేవా? నీళ్ళు కనపడతలేవా? ఏ రోడ్లు కనపడతలేవా? ఏం కనపడతలేదు సార్? గవర్నమెంట్ నల్గొండ జిల్లా అంటే మాది ఇటువరకు అసలు రోడ్డు నల్గొండ జిల్లా లెక్కనే లేకపోయి మన ఉమ్మడి జిల్లాలలో అధ్వానంగా ఉండేది. అదే కేసీఆర్ వచ్చిన తర్వాతనే అభివృద్ధి అయిందంటే నాకు కేసీఆర్ వచ్చిన తర్వాతనే చూడండి రోడ్లు చూస్తే అర్థమవుతుంది సార్.
సార్? మరి గత మీరు ఇంత సంక్షేమ అభివృద్ధి చేసిన మీ ప్రభుత్వం అధికారం రాలేదు, మీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి ఓడిపోవడానికి కారణం ఏంది? మాజీ ఎమ్మెల్యే
ఇక సార్ ఇక ఉంటేనే సవా లక్ష కారణాలు ఉంటాయి సార్. ఇప్పుడు ఎట్లుంటాయంటే అల్లోళ్ళు వచ్చారు, ఇళ్ళ చేరురు, అల్లోళ్ళు పోయారు, పోతేనే మంచిదనే కూడా. ఇప్పుడు సార్ కూడా అదే నా చెప్పడం కూడా అదే, అందరికీ పోయిన వాళ్ళు పోవాలి, పోయేటోళ్ళు కూడా ఉండనే ఉండొద్దని చెప్తుండ్రు. ఇప్పుడు ఉన్న కార్యకర్తలే గట్టిగా పని చేస్తారు సార్. ఆయన వస్తుందంటేనే వచ్చిన్నారు, తిన్నారు, గవర్నమెంట్ నన్ను రోజులు కథ జంపు. సార్ను ఓడ ఓడగొట్టడానికి కారణం కూడా వాళ్ళే.
ప్రస్తుత అంటే ఇక్కడ మంత్రిగా కొనసాగుతున్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరుగుతుంది అంటారు?
ఇక్కడ సార్ అభివృద్ధి జరిగేదైనా సార్ ఏది ఏం జరిగింది అభివృద్ధి అనేది? ఇప్పుడు పది పదిహేను ఏళ్ళు చేసిండు నల్లగొండ, అదే రోడ్లు ఉంచిండు, అదే అట్లనే ఉంచిండు. ఇప్పటిదాకా అయితే ఏం చేయలే. అదే భూపాలరెడ్డి సార్ వచ్చినాకనే నువ్వు నల్లగొండ చేసేవాళ్ళని చేసిండు.
గత సర్పంచ్ హయాంలో మీ గ్రామం ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగింది?
మంచిగానే అయింది సార్, పర్లేదు. మనకు మా రోడ్లు కానీ అన్నీ వేసింది కూడా ఈ ఇక్కడ సిసి రోడ్లు వేసింది కూడా ఆ మా సర్పంచ్ సప్పు ఆధ్వర్యంలో వేసారు పోయింది సార్. సార్
అంటే ఈ గ్రామాన్ని ఉత్తమ గ్రామ పంచాయతీ తీర్చిదిద్దే క్రమం
దిద్దింది కూడా ఆయనకే వచ్చింది, ఆ సర్పంచ్కే వచ్చింది.
మీ ఊరు సర్పంచ్ అభివృద్ధి ఇప్పుడు అంటే సర్పంచ్ల కాలం మూసి కూడా దాదాపు రెండు ఇరవై నెలల కాలంగా అయిపోయింది.
సంవత్సరం అవుతుంది.
స్పెషల్ ఆఫీసర్ అంటున్నారు, మరి సర్పంచ్లో ఉన్న కాలానికి స్పెషల్ ఆఫీసర్ తేడా ఉందని ప్రజలు అంటున్నారు.
తేడా ఎక్కడ సార్?
అభివృద్ధి చాలా ఆగిపోయింది అంటున్నారు.
అభివృద్ధి కుంటుపట్టింది మొత్తమే. అభివృద్ధి అనేది గ్రామ పంచాయతీ ఎలక్షన్లు పెట్టడానికి గవర్నమెంట్ ఎందుకు సందర్శిస్తుందో అర్థమవుతలేదు.
మరి ఎందుకు ఎలక్షన్లు
ఏంటంటే ఇక అది ఇచ్చేయలేదు, వచ్చేయలేదు. బీసీ కులాన్ని కులగణన చేస్తామని ముందలేసిర్రు, అది వెనకాల లాగుతుంది. అది ఇచ్చేదిలే ఏం లేదు, దానివల్ల ఆగం ఆగం చేస్తారు.
బీసీ నలభై రెండు శాతం బీసీలకు ఏదైతే రిజర్వేషన్లు కల్పిస్తుందో రిజర్వేషన్ ద్వారా న్యాయం జరుగుతుంది అంటారు?
న్యాయం జరుగుతుంది. చట్టబద్ధం చేయండి ఎక్కడ జరుగుతుంది సార్? పార్టీ పరంగా ఇస్తే ఎక్కడ జరుగుతుంది సార్? పార్టీల పరంగా ఇస్తే ఎక్కడ జరుగుతుంది సార్? చట్టబద్ధం చేస్తే న్యాయం జరుగుతుంది బీసీలకని. నీకు ఎప్పుడైనా మన చట్టబద్ధత ఉంటేనే న్యాయం జరుగుతుంది.
సార్, గత ప్రభుత్వంలో ధరణి పోవడం వల్ల ఎన్నో భూములు ఆక్రమణలకు గురైనాయి అని ఇప్పుడు భూభారతి చట్టం వచ్చింది. చట్టం ద్వారా రెవెన్యూ సమస్యలు తీరుతాయంటారా?
ఇక అది ఇక అన్యం బాగుంది సార్. ఎక్కడ సార్ అది? ఎక్కడ ఇంతవరకు అది ఏమన్నా పెట్టిరా? ఏం పెట్టలే.
మన దరఖాస్తుల స్వీకరణ కూడా జరిగింది కదా,
జరిగింది ఏమన్నా వచ్చినాయా? తీసుకుపోయి ఆడ చెత్తబుట్టలు వేసారు, చూస్తారు కదా సార్, అంతా మీడియా అన్నీ చూసారు, ప్రతి ఒక్కడు చూసారు,
పరిష్కారం ఏం కాలేదు మీ ఊర్లో.
ఏ ఏది కాలే.
మరి గతంలో ఉన్న విఆర్ఓ విఆర్ఎస్ తొలగించి ఇప్పుడు అదే వ్యవస్థ రాబోతుంది, ఎట్లా ఉంటుందంట?
ఇంకా మళ్ళీ మునుపటి సంగతి, మళ్ళీ మునుపటి సంగతి, ఇక మళ్ళా చెప్పులేట తిరుగుడు, ఇక అదే పని. ఇక ఇప్పుడు నీకు భూభారతి తీసుకొచ్చినంటే మళ్ళీ మునుపటి సంగతి. నీకు ధరణి వచ్చినప్పుడు నీకు పోయి నీకు స్లాట్ బుక్ చేసుకుంటే కథ పలానా రా అంటే పలానా అయిపోయేది పని. ఈ వ్యవస్థకు మళ్ళీ అదే వ్యవస్థ, మళ్ళీ అదే, మళ్ళీ ఫైర్ అదే మళ్ళీ మధ్య మధ్యలో
ఇప్పుడు గ్రామ ప్రజలు కూడా కుక్కల బెడద కోతుల బెడద బాగా ఉందంటున్నారు. ఆ బెడదల వల్ల చాలా వరకు ఇంట్లో కూరగాయలు పండించుకునే పరిస్థితి లేదంటున్నారు.
ఇక
గతంలో కూడా నియంత్రణ జరగలేదు, ఇప్పుడు కూడా నియంత్రణ జరగలేదు అంటున్నారు.
ఈ
మరి నియంత్రణ చేసే వాళ్ళకే మేము పట్టం కడతాం ప్రజలు అంటున్నారు.
ఇక అంతే ఉంటుంది సార్. ప్రజలంటే ప్రజలకు ప్రజల నియంత్రణ చేసే వాళ్ళకే ఇస్తారు ఎవరమైనా. ఇప్పుడు మేము కానీ వాళ్ళు కానీ ఎవరమైనా అట్లనే చేస్తారు. ఇప్పుడు సిటీలో ఉంది మన విలేజ్లలో తక్కువ, కొన్ని కొన్ని విలేజ్ చాలా ఉన్నాయి కోతుల వాడి దగ్గర, మన దగ్గర అయితే ఏం లేదు.
సో బెల్ట్ షాపులు కూడా చాలా వెలిసినాయి అంటున్నారు.
ఇక చాలా
గత ఏ ప్రభుత్వాలు కూడా బెల్ట్ షాపులు నియంత్రణ చేస్తలేవు, ఎన్నో కుటుంబాలు ఆగమవుతున్నాయి. మరి ఎట్లా సార్ ఈ నియంత్రణ జరగాలంటే ఏం చేయాలి?
ఇక జరగాలి సార్. దానివల్ల ఏదైనా గవర్నమెంట్ చట్టబద్ధతోటే నడవాలి మెయిన్ దేని దాని విషయంలో అయితే ఏ ఏదైనా
యువత కూడా బాగా డ్రగ్స్కు, మద్యానికి, సెల్ సోషల్ మీడియాకు బాగా ఎడిక్ట్ అయిపోయి వారి యొక్క జీవితాలు ఆగం చేసుకుంటారు.
ఇక అవుతుంది సార్, అవుతుంది సార్.
ఏ ప్రభుత్వాలు కూడా ఉపాధి కల్పన విఫలమవుతున్నాయి. యువతలో మార్పు రావాలంటే ఒక సీనియర్ నాయకుడు ఏం చెప్తారు మీరు?
రావాలి సార్. మన యూత్ యూత్నే మెయిన్ సార్. యూత్ అనేది మన పని మన ఊర్లో పోతేనే ఏదైనా బాగుపడగలుగుతాం. ఇక నీకు ఎప్పుడైతే దోస్తాల బట్టి చెడు అలవాటు తిరిగినానికి అట్లనే ఖరాబ్ అయిపోయింది. మెయిన్ కారణం కూడా అదే. ఈ సోషల్ మీడియాని వచ్చి ఈ సెల్లుల్లో ఈ ఆటలు ఆడు మెయిన్గా దానివల్ల కూడా బాగా అవుతుంది, ఇబ్బంది అవుతుంది.
ఈ ప్రజలు మా దృష్టికి ఇంకో సమస్య తీసుకొచ్చారు, పనికార పథకాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేయాలంటున్నారు.
అది చేస్తే మంచిది సార్. ఇప్పుడు అది ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఏదో ఇచ్చినా కూడా పనికార పథకం అని సార్ నీకు వ్యవసాయం అనుసంధానం చేస్తేనే రైతు అంటోళ్ళకు సేఫ్. మెయిన్ ఇంపార్టెంట్ అది ఏంటంటే చాలా వరకు అది బెస్ట్. ఇప్పుడు సార్ నువ్వు కుటుంబానికి రైతుకు నలుగురు ఐదు తోలినా ఒక సంవత్సరానికి పది మంది తోలినా కూడా చాలా వరకు సేఫ్ అవుతుంది. ఎక్కడో తీసుకుపోయి ఏం చేసేది లేదు సార్. అది వాస్తవానికి కూడా ఏంటంటే కూర్చోబెట్టి గవర్నమెంట్ ఇవ్వాలి, పని లేనప్పుడు కలిపియాలి, అంతవరకు కాబట్టి చేస్తారు అంతే.
త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి సార్. ఎన్నికలు ఏదైనా కూడా ప్రలోభాల ప్రభావం ముందుకు వస్తుంది. పార్టీలే ప్రలోభాలకు ఓటర్లను గురి చేస్తున్నారు అంటుంటారు. అది మద్యం ఇచ్చో డబ్బు ఇచ్చో ఎర చేసి. మరి ఈ ప్రలోభాల పర్వం నుంచి ఓటర్లలో మార్పు రావాలంటారా, పార్టీల్లో మార్పు రావాలంటారా?
ఓటర్ల రావాలి, పార్టీలో కూడా రావాలి సార్. ఓటర్ల కూడా రావాలి. మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ ఏమైతుందంటే దానివల్ల కూడా చాలా ఇబ్బంది అయ్యేది. ఇప్పుడు ఓటు ఎప్పుడైతే ఓటర్స్ డబ్బులు తీసుకొని ఓట్లు వేస్తారో మళ్ళీ వాళ్ళు కరెక్షన్కు అవుతుంది సార్. పార్టీలు మెయిన్ పాయింట్ ఓటర్సే మెయిన్ ఉండాలి నైంటీ పర్సెంట్. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు సార్, నా సొంత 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 అభిప్రాయంగా చెప్తున్నాను నేను.
మరి ఎలాంటి నాయకుని ఎన్నుకుంటే గ్రామాలు ఎలాంటి నాయకుని ఎన్నుకుంటే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి అంటారు?
మంచి నాయకులు ఎన్నుకోవాలి సార్. ఎక్కడైనా మంచి నాయకులు ఎన్నుకుంటేనే ఊరు బాగుపడుతుంది. ఊరు బాగుపడుతుంది అంటే మండలం బాగుపడుతుంది, మండలం బాగుపడుతుంది అంటే జిల్లా బాగుపడుతుంది. అట్లా ఉంటుంది సార్. ఎప్పుడైనా మా ఊరులే మంచిగా ఉన్నప్పుడే నీకు పై స్థాయిగా ఎదుగుతుంది సార్.
అధిష్టానం అవకాశం ఇస్తే మీరు పోటీ చేసే అవకాశం ఉందా?
చెప్పలేం సార్, పార్టీగా ఇష్టం. మేము అప్పటికెళ్ళి కూడా పార్టీలో పనిచేస్తున్నాం.
ఉంటే మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందా? ఈ గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయంట,
చేయాలి సార్, ఉన్నాయి చాలా ఉన్నాయి. ఎందుకు లేవు సార్. అప్పుడు ఆంధ్రపతికి రాలవండ రోడ్డు మెయిన్ రోడ్డు ఇప్పుడు మన గల్లీలాగానే సార్, బస్సు పోదు, ఒక ట్రాక్టర్ పోదు, ఇంకోటి పోతే పోదు. దానికి ఊరు పరిష్కారం చాలా చేయాలి. అది
ఒక బస్ సౌకర్యం కూడా కల్పించాలంటారు ప్రజలు, లేదంటున్నారు.
బస్సు సర్ బస్సు సౌకర్యం లేదు లేదు. ఈ ఇప్పుడు ఆయన లేడీస్కు బస్సు ఉచితం అని పెట్టారు కానీ లేకపోయా ఎక్కడ పోయేది, మీరు వినియోగించుకోలేకపోతాం ఊర్లో.
మేము వినియోగించుకోలేకపోతున్నాం అంటారు.
ఇప్పుడు చిట్యాల టు నల్గొండ బస్సే లేదు.
సో ఫైనల్గా మీ గ్రామ ప్రజల ఓటర్లకు ఏం చెప్పి తెలుసుకోరు? రేపు ఎలక్షన్లు వస్తున్నాయి కదా, స్థానిక ఎలక్షన్లు.
డబ్బులకు దేనికి లొంగకుండా మంచి నాయకుని చూసి ఎన్నుకోవడమే మన బుద్ధారం గ్రామ ప్రజలకు మంచిదని నేను అభిప్రాయపడుతున్నాను.
Okay sir, thank you sir. చూస్తున్నానండి మీ తెలుగు టీవీ.